ఆపరేషన్ సిందూర్ తర్వాత రక్షణ సామర్థ్యం పెంపుపై భారత్ దృష్టి సారించింది. శత్రు దేశాలు ఏ మార్గంలో దాడులు చేసినా దీటుగా సమాధానమిచ్చేందుకు త్రివిధ దళాల బలాన్ని వేగంగా పెంచుతోంది. తాజాగా త్రివిధ దళాల కోసం డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయల విలువైన ఆయుధాలు, సైనిక హార్డ్వేర్ కొనుగోలు డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఆమోదం తెలిపింది.
రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా దేశానికి సుదర్శన చక్ర భద్రతా కవచాన్ని ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న భారత్ ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగానే త్రివిధ దళాల శక్తిని వేగంగా పెంచుతోంది. సైనిక సామర్థ్యాలను పెంచేందుకు నాగ్ క్షిపణులు, ఉభయచర యుద్ధ నౌకలు, ఎలక్ట్రానిక్ గూఢచర్యం, నిఘా వ్యవస్థలు సహా డెబ్బై తొమ్మిది వేల కోట్ల విలువైన ఆయుధాలు, సైనిక హార్డ్వేర్ కొనుగోలు ప్రతిపాదనలకు ఆమోదించింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ డిఏసి సమావేశంలో ఈ కొనుగోలు ప్రతిపాదనలు ఆమోదం పొందాయి. ఆపరేషన్ సిందూర్ తర్వాత రక్షణ సామర్థ్యం పెంపులో భాగంగా భారత్ తీసుకున్న రెండో అతిపెద్ద నిర్ణయంగా అధికారిక వర్గాలు తెలిపాయి. కేంద్రం ఆమోదం తెలిపిన ఆయుధాల్లో భారత నౌకాదళం కోసం ల్యాండింగ్ ప్లాట్ఫామ్ డాక్స్ ఎల్పీడీఎస్లు, thirty mm naval surface guns ఎన్ఎస్జీఎస్లు, అధునాతన తేలికపాటి టార్పెడోస్ ఏఎల్డబ్ల్యూటీఎస్లు, electro optical infrared search and track system, seventy six mm super rapid gun mount ఉన్నాయి. ఎల్పీడీల కొనుగోలు వల్ల సైన్యం వైమానిక దళంతో కలిసి నౌకాదళం ఉమ్మడి కార్యకలాపాలను చేపట్టడానికి సహాయపడుతుందని కేంద్రం తెలిపింది. ఎల్పీడీలు భారీ సామాగ్రిని రవాణా చేయడానికి, సైనికులను దింపడానికి ఉపయోగించే యుద్ధ నౌకలని పేర్కొంది. ఎల్పీడీలతో మానవతా సహాయం, విపత్తు సహాయ చర్యలు వంటివి కూడా చేపట్టడానికి వీలుంటుందని తెలిపింది. Naval science and technological laboratory D R D O స్వదేశీయంగా అభివృద్ధి చేసిన ఏఎల్డబ్ల్యూటీలతో సంప్రదాయ, అణు, మిడ్జెట్ జలాంతర్గాములను లక్ష్యంగా చేసుకోగలమని పేర్కొంది. Thirty mm naval surface guns ఎన్ఎస్జీఎస్లతో భారత నౌకాదళం, భారత తీర రక్షక దళం తక్కువ తీవ్రత గల సముద్ర కార్యకలాపాలు నిర్వహించవచ్చని తెలిపింది. భారత సైన్యం కోసం నాగ్ క్షిపణి వ్యవస్థ, tracked M K two N A M I S, ground based mobile E L I N T, electronic intelligence system, అధిక చలనశీలత వాహనాల హెచ్ఎంవీఎస్ కొనుగోలుకు ఆమోదం లభించింది. ఎన్ఏఎంఐఎస్ కొనుగోలుతో శత్రు యుద్ధ వాహనాలు, బంకర్లు, ఇతర ఫీల్డ్ ఫోర్టిఫికేషన్లను నిష్క్రియం చేసే సామర్థ్యాన్ని సైన్యానికి మెరుగుపరుస్తుంది. జీబీఎంఈఎస్లు శత్రు కార్యకలాపాల ఎలక్ట్రానిక్ గూఢచర్య సమాచారాన్ని అందిస్తాయి. అధిక చలనశీలత వాహనాలు హెచ్ఎంవీఎస్ల వల్ల విభిన్న భౌగోళిక భూభాగాల్లో దళాలకు లాజిస్టిక్ మద్దతు గణనీయంగా మెరుగుపడుతుంది. భారత వైమానిక దళం కోసం collaborative long range target saturation destruction system C L R T S D S కొనుగోలుకు ఆమోదం దక్కింది. ఇవి స్వయం ప్రతిపత్తిగా టేకాఫ్, ల్యాండింగ్, నావిగేషన్తో పాటు లక్ష్యాన్ని గుర్తించడం, మిషన్ ఏరియాలో పేలోడ్ను అందించడం వంటి సామర్థ్యాలను కలిగి ఉంటాయి.